అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇస్తారని నా కోరిక. పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయండి. వాటి గురించి చెప్దామని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇవి జనవరి పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో శుక్రవారం వరకు అయితే ఈ ఉత్సవాలు జరుగుతాయి అంటండి. ఈ నెల రోజుల ఉత్సవాల గురించి నాకు తెలిసినంత వరకు మీకైతే నేను తెలియపరుస్తాను. ఇక్కడ అమ్మవారికి ఇలా దండలు సమర్పిస్తారు. రేటు మాత్రం కొంచెం జాస్తిగానే అనిపిస్తుంది. పోతే చిన్నపిల్లలకి హెల్త్ బాగోపోతే ఇలా అరటి గెల ఇస్తానని భక్తులైతే మొక్కుకుంటారంటండి. ఈ గెలగెల తల్లికి సమర్పించేస్తారంట. ఈ చీరలు అమ్మవారికి పసుపు కుంకాలు ఎంతో ఘనంగా అమ్మవారికి మొక్కులైతే సమర్పించుకుంటారండి. చూసారా ఎంత రంగురంగులుగా ఉన్నాయో శారీస్. అమ్మవారికి ఇలా పసుపు కుంకాలు నిత్యము కూడా అమ్మవారికి ఇలా సమర్పిస్తూనే ఉంటారండి. ఈ జాతరల సందర్భంగా పోలీసులు వాళ్ళకి అవుట్ పోస్టు ఇచ్చారండి. వాళ్ళు కూడా వాళ్ళ విధి సక్రమంగా నిర్వహిస్తున్నారు. నాకు ఆ తల్లి గురించి చెప్పే అంత అదృష్టం కలిగించినందుకు ఆ తల్లికి నా పాదాభివందనాలండి. నేను ఎంతవరకు చెప్పగలనో, నాకెంతవరకు తెలుసో అంతవరకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఆ తల్లి దయ అందరికీ ఉండాలని కోరుకుంటూ తల్లి గురించి నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఈ స్థల పురాణం వంద సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయం అంటండి. అమ్మవారు మొదట్లో చాలా భయంకరంగా ఉండేదట. అయితే పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో గ్రంథి అప్పారావు గారి చేత ఈ విగ్రహం అయితే మరలా నిర్మించారంటండి. ఇక్కడ అప్పుడు వరదలు అయితే వచ్చినాయి అంట. ఆ వరదల కారణంగా మళ్ళీ పునర్ దేవాలయంగా ఆయన ప్రతిష్ఠించారంట ఈ అమ్మవారి దేవాలయాన్ని. అందువల్ల అమ్మవారు ఎంతో అందంగా విశాలమైన కన్నులతో అమ్మవారు ఉంటారండి. నేను అమ్మవారిని కూడా వీడియో తీశాను, అది కూడా మీకు వీడియోలో వస్తుంది. ఇకపోతే ఈ మావుళ్ళమ్మ వారికి ఈ మావుళ్ళమ్మ తల్లి అని పేరు ఎలా వచ్చిందంటే, ఈ గ్రామం చుట్టుపక్కన ఎక్కువ మామిడి చెట్లు అయితే ఉంటాయి అంటండి. ఈ మామిడి చెట్ల మధ్య ఉంది కదా అని ఈవిడికి మామిళ్ళమ్మ అని మొదట్లో అనేవారంట. కాలక్రమేణా ఈవిడ మా తల్లి, మా ఊళ్ళో తల్లి, మా వాళ్ళ తల్లి అని ఆవిడికి మావుళ్ళమ్మ తల్లిగా ఈ పేరైతే మామూలుగా కాలక్రమేణా మారిందంటండి. అమ్మవారు ఇలా గర్భగుడిలో మనకైతే దర్శనం ఇస్తారండి. చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఈ తల్లిని మనం ఏమీ కోరుకోక్కర్లేదండి. ఆవిడికి ఎవరికి ఏమి ఇవ్వాలో ఆవిడికి తెలుసు. అలానే మనం మనం ఏ బాధతో ఉన్నామో కూడా ఆవిడకి తెలుసు. ఏమి ఇవ్వాలో భక్తులకు కూడా ఆవిడకి తెలుసు. మనం ఆవిడ ముందుకెళ్ళి నమస్కారం చేసుకుంటే చాలండి, మన కోరిన కోరికలు ఆ తల్లి తప్పకుండా తీరుస్తుందని నా ప్రగాఢ నమ్మకం. ఇక్కడ ప్రజల నమ్మకం కూడా అదేనంట. అది నాకు ఇక్కడ ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారు. ఈ గుడి మొత్తం నేను మ్యాక్సిమం ఎంతవరకు మీకు చూపించగలను అంతవరకు నేను వీడియో అయితే తీశానండి. ఇక్కడ అమ్మవారికి పళ్ళు కూడా ఇంత ఫ్రెష్గా సమర్పిస్తారంట. నిత్యం అమ్మవారికి పళ్ళతో అలంకరణ చేస్తారంటండి. ఈ స్వీట్స్ వెరైటీగా ఉన్నాయని నేను వీడియో తీశాను. దీనిలో ఏం స్పెషాలిటీ కాదండి, అక్కడ బాగుందని నేను వీడియో తీశాను. ఇకపోతే జాతర అంటే ముందు చెప్పుకోదగ్గ ఏంటంటే బొమ్మలు. బొమ్మలే కదండి పిల్లలకి. అందువల్ల ఈ బొమ్మలు వీటి విశిష్టత నేను చెప్దామని నేను ఈ వీడియో తీశాను. ఖచ్చితంగా మీరు జాతర చూసిన వాళ్ళైతే మరొకసారి వెళ్ళండి, చూడని వారైతే ఖచ్చితంగా ఈ మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలకు మాత్రం వెళ్ళండి. వెళ్ళి తల్లిని ఏమీ కోరుకోక్కర్లా, ఆ తల్లికి మీకేం కావాలో తెలుసు, మీకు ఖచ్చితంగా అవన్నీ ఇస్తుంది. ఇది నా నమ్మకం అనే కాదండి, ఇక్కడ ప్రజలని ఆవిడ అంత అందమైన విగ్రహంతో ఈ ఊరిని మొత్తం ఆవిడ కాపాడుతుందండి. అది మనకి చెప్పకనే అర్థమైపోతుంది, ఆవిడ అంత అందంగా ఉంటుంది. చూసారా, ఇవన్నీ నేను కావాలని వీడియో తీశానండి, మీరు చూస్తారని. గాజులు ఇక్కడ రేట్లు కూడా చాలా రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి, బాగా కాస్ట్ కూడా ఏమీ లేవు, పర్వాలేదు. హండ్రెడ్ రూపీస్కి అన్నీ మనకి అవైలబుల్గానే ఉన్నాయి. అందుకనే నేను ఇలా వీడియో తీశాను. చూడండి, వీళ్ళు మా బ్యాచ్ అండి. మా బ్యాచ్ మొత్తం వీడియోలో కనబడతామన్నారు, అందుకనే ఒక్కసారి మా ఫ్రెండ్స్, మా అక్క, మా పిల్లలు. ఫ్లవర్స్ చూసారా ఎంత న్యాచురల్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా జాతరలో మనకి చాలా చీప్ అండ్ బెస్ట్గా మనకి దొరుకుతాయి. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఇవన్నీ విజిట్ చేయండి. మీరు అన్నీ కొనుక్కోమని కాదు, ఒక్కసారి విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది, చాలా బాగుంటుంది. అంటారు కదా, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నేను కూడా ఒక మాట చెప్తానండి, జాతర అంటూ వెళ్తే అది మావుళ్ళమ్మ తల్లి జాతరకే వెళ్ళాలి, ఎందుకంటే అంత బాగా జరుగుతుందండి. నేను ఇది డే టైంలో తీసిన వీడియో కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది. నైట్ అయితే బాగా లైటింగ్లు పెట్టి చాలా గ్రాండ్గా చేస్తారండి ఇక్కడ. ఇది భీమవరం అనేది చాలా కమర్షియల్ ఏరియా, మీకు దేంట్లోనూ కూడా వాళ్ళు అసలు కాంప్రమైజ్ అనేది అవ్వరు. అందువల్ల నేను ఆ మాట చెప్పాను.
చాలా బాగా జరుగుద్ది అమ్మవారికి. నిత్యము కూడా అమ్మవారికి ఎన్నో అలంకరణలు, పూజలు, ప్రసాదాలు. ఇది జ్యోతిష్యం చెప్పిందండి. పర్వాలేదు, నాకైతే అనిపించింది కొంచెం కరెక్ట్గానే సింక్ అయింది. అందుకే ఒక్కసారి మీరు కూడా పెట్టుకుంటారు వెళ్ళినప్పుడని చూపించాను. ముంతలండి. ఈ ముంతలకు ఒక ప్రత్యేకత ఉంది, మీకు తెలుసో లేదో. ముంత మనగా మనం కొనుక్కోకూడదు, ఎవరి చేతైనా కొనిచ్చుకుంటే ఆ ముంతకి విలువ ఉంటుందంట. చెప్పులండి ఇవి నైంటీ నైన్ రూపీస్ అంట. నా రాజస్థానీ చెప్పులంట. చిన్నపిల్లలకైతే చాలా అందంగా ఉంటాయి. చూడండి ఎక్కడిసారి ఎంత బాగున్నాయో. నైంటీ నైన్ రూపీస్ అంటే హండ్రెడ్ రూపీస్కి అసలు ఏం వస్తున్నాయండి. అందుకనే నేను వీడియో అయితే తీశాను. చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసుకోండి, కానీ ఖచ్చితంగా వెళ్ళండి. నేనేదో వెళ్ళమన్నానని కాదు, ఖచ్చితంగా మీరు వెళ్తే ఒక్కసారి మీరు అమ్మవారిని దర్శిస్తే ఇక ప్రతి సంవత్సరం అమ్మవారే మిమ్మల్ని రప్పించుకుంటుంది. అంత మహిమ గల తల్లి అండి ఆవిడ. చాలా అందంగా, అసలు రమణీయంగా, కమనీయంగా ఆవిడ ఎంతో అందంగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా బయట మీకు ఇట్లా అమ్ముతారు. ఈ జాతరల టైంలో మాత్రమేనండి, ఈ నెల రోజుల జాతరలోనే ఇవన్నీ మనకి అమ్ముతారు. విడి టైంలో ఇవన్నీ ఏమీ అమ్మరు, ఉత్త జాతరలోనే ఇవన్నీ మనకి అమ్ముతారు. ఇవైతే నైట్ టైం అయితే అదంతా లైటింగ్ ఉంటుందండి. ఇదేంటో నీళ్ళలో పెడితే అలా అవుతుందంటండి. విడిగా అయితే అట్లా పచ్చిగడ్డిలా ఉంది, నీళ్ళలో పెడితే అలా మొక్కలాగా అవుద్దంట. అది నిజమెంతో అబద్ధం ఎంతో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి తీసా. ఇప్పుడు దాకా పిచ్చి నగలు చూశాను కదండి, ఒక్కసారి ఖజానా జ్యువెలర్స్ అనగానే నా కళ్ళు మెరిసిపోయినాయి. అందుకనే ఖజానా వైపుకి ఒక్కసారి వీడియో తీశాను, మీరు కూడా చూడండి. మళ్ళీ మళ్ళీ మనం మామూలు దాంట్లోకి వచ్చేద్దాం. ఇవి గాజులు చిన్న చిన్న పిల్లలకి, ఇవి డోర్స్కి కట్టుకునేవంటండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రేటు చాలా రీజనబుల్ అనిపించినాయి అండి. అందుకనే నేను ఈ వీడియో పర్టికులర్గా మీకు చూస్తారు అని తీశాను. పర్వాలా, hundred rupees, one fifty, two hundred, below two హండ్రెడ్కి మనకు అన్నీ వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయి పూసలు. ఇవన్నీ ఫిఫ్టీ రూపీస్ అంటండి ఏదైనా కూడా. బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. కలర్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. బాగా ఎక్కువగానే వాళ్ళు తీసుకొచ్చారండి ఐటమ్ అయితే. కొంచెం కొంచెంగా ఏమీ తేలేదు, ఎక్కువ ఎక్కువ ఐటమే తీసుకొచ్చారు. ఇది వరమహాలక్ష్మి శారీ షాప్ అంటండి. నేనేదో ఫస్ట్ గుడి అనుకొని వీడియో అయితే తీసేసాను. తర్వాత కిందకు వచ్చిన తర్వాత అది నాకు అర్థమైంది ఏంటంటే వరమహాలక్ష్మి శారీస్ అంటండి. అయినా కూడా బాగుందని నేను వీడియో ఎడిట్ చేయకుండా ఉంచాను. ఈ జాతరకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా కొత్త వాళ్ళని మనం తీసుకొచ్చినప్పుడు ఈ జాతరలకి గాజులు అయితే వేయించండి. ఇదనే కాదు, ఏ జాతరలకి వెళ్ళినా కూడా మనం ఆడవాళ్ళకి గాజులు వేయిస్తే చాలా మంచిదంటండి. కప్పులు అరడజను హండ్రెడ్ రూపీస్ అంటండి. బాగానే ఉంది, రీజనబుల్గానే అనిపించింది నాకు. అందుకే నేనైతే టూ డజన్స్ తీసేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటివి దొరకవులే అని నేనైతే రెండు డజన్లు కొనేసుకున్నాను. బాగున్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చూడండి.
పోతే ఈ బొమ్మలు చిన్న చిన్న బొమ్మలండి, ట్వంటీ రూపీస్ అంటండి. ఈ బొమ్మ ఏదైనా ట్వంటీ రూపీస్ అంట. వాళ్ళు ముందు ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ట్వంటీకి ఇస్తారా అంటే ఆ తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటున్నారు. ట్వంటీ రూపీస్ కంటే పర్వాలేదు అనిపించింది నాకు. నాకెందుకో ఈ ఆది యోగిని తీ తీయాలని వీడియో బాగా అనిపించిందండి. మనం ఇప్పటి వరకు బ్లాక్తోనే కదా చూసాము, ఇది హనీ కలర్లా ఉంది, అందుకనే నా మనసుకు నచ్చింది నేను వీడియో తీశాను. ఇవి చిన్నప్పుడు మేము ఆడుకునే బొమ్మలండి. ఇవి ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయినాయి, అందుకనే మళ్ళీ ప్రజలకి అలాగా అమ్ముతున్నారు. ఇవి మా చిన్నతనంలో ఆడుకున్నాయి. ఇది చేతికి రంగు వేసేదంట, ఫైవ్ రూపీస్ అంట. ఇది ఏదైనా కూడా మనకి జాతరలకు వెళ్ళినప్పుడు ఇవన్నీ మనకి కనబడతాయి. అన్నీ స్పెషల్గానే ఉన్నాయి. పాపం ఆవిడ వీడియో తీసుకుంటానంటే పైకి కూడా అది పట్టుకొని చూపించారు. ఇదిగోండి తల్లి, ఈవిడ పన్నెండు అడుగులు ఉంటుంది. ఈ తల్లి విశాలమైన కళ్ళతో అత్యంత ఆకర్షణీయంగా ఉంటుందండి. ఒక చేత్తో ఖడ్గం, ఒక చేత్తో త్రిశూలం, ఇంకో చేత్తో డమరుకం, ఇంకో చేత్తో కలశం. ఈ నాలుగు చేతులతో ఆవిడ అందంగా మనకి అలా విగ్రహం అలా కనబడుతుందండి తల్లి. ఇది గర్భగుడి దేవాలయ లోపల చూసారా, పన్నెండు అడుగుల ఎత్తు. తల్లిని చూస్తేనే చాలండి, మనకి ఇంకా ఏమి కోరుకోవాలి, ఆ తల్లి మనకి ఏదో ఇవ్వాలని మాత్రం అనిపించదు. అంత అందంగా అంత ఆకర్షణీయంగా ఉంటుంది ఆవిడ. నిజంగా చెప్తున్నానండి, ఇది ఆ తల్లిని మనం చూసినా చాలా అనిపిస్తుంది. ఇది బయట మనకి ఇలాగా కటౌట్స్ ఇలా కడతారు. ఇవి నైట్ టైం అయితే మీకు కొంచెం లైటింగ్ పెట్టి కనబడేవి. జాంకాయలు ఇక్కడ ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ జాతర సందర్భంలో అయినా కానీ విడిగా అయినా కానీ ఫ్రూట్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే నాకు వీడియో తీయాలనిపించింది, తీసేశాను. ఇక్కడ ఇలాగా బయట అమ్మవారిని పెట్టుకొని ఈవిడేదో తిరుగుతున్నారు లోపల ఇదంతా. ఇక్కడ పోతే ఇంకొకటి మంచి గొప్ప విషయం ఏంటంటే అన్నదానం అండి. ఫిబ్రవరి పద్ ఫిబ్రవరి రెండో శుక్రవారం అన్నదానం చేస్తారంట. ఇక్కడ కొన్ని లక్షల మంది ఇక్కడ భోంచేస్తారండి. చిన్న పిల్లలకి మాటలు రాని వాళ్ళకి, అడుగులు రాని వాళ్ళకి ఇక్కడ భోజనం తినిపిస్తే మాటలు వస్తాయని ఇక్కడ నానుడంట. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం తెలియపరచండి. ఇదైతే గుడి మొత్తం ఆవరణ చూసారా, అమ్మవారి గుడి. ఇదైతే మొత్తం అమ్మవారి ఆవరణేనండి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఈ జాతర సందర్భంగా ఈ నెల రోజులు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతాయి అంటండి. ఇది స్టేజ్, ఇది ఇక్కడైతే మనకి సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతాయి అంటే. ఇప్పుడు ప్రస్తుతానికి మేము డే టైంలో వెళ్ళాం కాబట్టి మేమేం చూడలేకపోయాము. అది ఇదండి భోజనాలు.
చూసారా, ఇక్కడ నిత్యం అన్నదానం. కాకపోతే ఇది మాత్రం జాతర సందర్భంగా నెల రోజులు ఇక్కడైతే ఏర్పాటు చేస్తారంట. విడి టైంలో అయితే ఇక్కడ కాదండి, ఇది జాతర సందర్భంగా మాత్రమే ఈ నెల రోజులు ఇక్కడ ఏర్పాటు చేస్తారంట. ఎంతమంది వచ్చినా వెళ్ళిపోండి అనకుండా భోజనాలు మాత్రం చాలా బాగున్నాయండి. అన్నదాత సుఖీభవ అంటారు కదా, అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పది. నా వీడియో కనుక నచ్చితే నా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు ఇంకా మీకు ఇలాంటి ముందు ఎన్నెన్నో చూపిస్తానని మనవి.